జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే మొన్న శ్రీకాకుళం జిల్లాలో ఎండల మల్లేశ్వర స్వామి ఆలయ ప్రహరీ గోడల పైన ఈ గొర్రెలు యెహోవా గురించి ఈ శిలువలు ఇవన్నీ వేశారు కదా, రాశారు కదా, వాళ్ళు ఎవరో దొరికిపోయారు. నిన్న పోలీసులు చెప్పారు. అది చేయించింది ఎవరో కాదు, ఒక పాస్టర్. ఆ పాస్టర్ పేరు జాన్ పీటర్. ఆ ఇద్దరు మనుషులతో కలిసి ఆ ఏదో పని చేశాడనమాట. వాడు దొరికిపోయారు. అయితే పోలీసులు ఏం చెప్పారంటే, ప్రతి ఆలయానికి కూడా చిన్న గుడైనా పెద్ద గుడైనా కనీసం 2 సీసీ కెమెరాలు పెట్టుకోండి అని అయితే చెప్పడం జరిగింది. ఇదనమాట చేయించినాడు జాన్ పీటర్ పాస్టర్ చేయించాడు ఈ పని. ఈ ఎదవలకి ఎంతసేపు మన దేవాలయ చుట్టూ తిరగడం, మన Hindu దేవి దేవతలను తిడుతూ, తర్వాత మన హిందువులు తిట్టడం, వీళ్ళకి ఇదే పని, ఇంకేం వేరే పని ఉండదు. ఆ మతం తీసుకుంటారు, ఆ ఏసు అంటారే తప్ప ఏసులు తలిసింది లేదు, కొలిసింది లేదు. ఎప్పుడు మనల్ని తలుసుకుంటే సరిపోయింది. మన దేవీ దేవతల్ని మన ఆలయాల చుట్టూ తిరుగుతూ ఎలాంటి కుట్రలు పన్నుదామన ఇదే పని వీళ్ళకి. ఎక్కడ ఏదైనా జరిగితే మన పేర్లు తలుస్తూ, అలా ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, ఆరే చేశారు, ఎక్కడ ఏం జరిగినా lalith kumar అని, కరుణాకర్ అని, రాధా మనోహర్ అని ఎవరి నోటుకు ఏ పేరు వస్తే ఆ పేరు పలకడం వీళ్ళకి అలవాటు. కాబట్టి వీళ్ళు ఎంతసేపు మనల్ని తలుసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి నేను ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చాను. వీళ్ళకి గొర్రెలకి, గొర్రెలు ఇదేటో తెలుసా, దీన్ని జపమాల అంటారు. అంటే ఇలాంటివి మీకు తెలియదు, ఇలాంటి పవిత్రమైన కార్యక్రమాలు మీరు చేయరు కాబట్టి దీన్ని జపమాల అంటారు. దీన్ని ఏం చేస్తారంటే మీరు ఇదిగో ఇది ఫస్ట్ దీన్ని గురుమణి అంటారు, లేదా కృష్ణమణి అని అంటారు అనమాట. మీరు ఏం చేస్తారంటే ఇలాంటి జపమాల ఇది ఎక్కువ ఉండదు, 50 రూపాయలే ఉంటుంది. కొనుక్కోండి. కొనుక్కొని ఎక్కువ ఎవరి పేర్లు అయితే మీరు తలుసుకుంటారో ఆ పేర్లు ముందుగా మీరు ఎక్కువగా తలుసుకునేది ఇది ఈ వేలు వాడకూడదే, చూపుడు వేలు వాడకూడదు. మీకు తెలియదు కదా ఇలాంటివి మంచి మంచి పనులు మీకు తెలియదు కదా. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఈ గురుమణిని వదిలేయండి. ఇక్కడి నుంచి కరుణాకర్ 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 అని 108 సార్లు జపం చేయండి. తర్వాత ఇంకెవరు, lalith kumar గారు కదా, అక్కడి నుంచి మళ్ళీ lalith kumar lalith kumar lalith kumar అని lalith kumar గారి పేరు తలసండి, జపం చేయండి. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొకరు ఎవరు, రాధా మనోహర్ గారు, రాధా మనోహర్ రాధా మనోహర్ రాధా మనోహర్ అతన్ని. ఈ మధ్యన hamara prasad గారి పేరు కూడా తలుస్తున్నారు కదా ఎక్కువ, hamara prasad hamara prasad అనేసి ఇలాగా ప్రతి ఒక్కరి పేరు కూడా 108 సార్లు జపించండి. ఎందుకంటే మీరు వాళ్ళ పేర్లు చెప్పినా కానీ మీకు పుణ్యం వచ్చేస్తుంది. వాళ్ళు సనాతన ధర్మం కోసం, మా Hindu దేవి దేవతల కోసం పోరాటం చేస్తారు కదా, కాబట్టి వాళ్ళు కూడా దేవుళ్ళతో సమానమే. ఎందుకంటే అలాంటి పనులు చేయడం చిన్న చిన్నది కాదు, ఎన్నో రిస్కులు అటు వల్ల వాళ్ళకి. కాబట్టి వాళ్ళని తలుసుకోండి. వాళ్ళని తలుసుకుంటే మీకు సగం పుణ్యం వచ్చేస్తుంది, ఏం పర్లేదు. ఇదే మీకు సొల్యూషన్. ఎందుకు ఊరికి టైం వేస్ట్ చేయకండి. మీరు ఎలాగో మీ ఏసుని తలిసింది లేదు, కొలిసింది లేదు, మా వాళ్ళనే ఎక్కువ తలుస్తారు కాబట్టి ఈ జపమాల ఒకటి కొనుక్కొని శుభ్రంగా పేర్లు తలుసుకుంటూ హ్యాపీగా ముక్తిని పొందండి. జై శ్రీరామ్.